నా పేరు వెంకయ్యమ్మ అండి. మరి అయితే మా మేనగాళ్ళకైతే చాలా వాళ్ళ ఆయన చాలా బాధ పెట్టేసేవాడండి. జోడించుకుని తన్నేసేవాడండి కాళ్ళతోటి. తాగేసేసి ఏడు తండ్రి ఎలాగున్నది ముగ్గురు బిడ్డలు కోరి కోరి నా మేనగోళ్ళని చేశాను. ఇంటికాడ చూస్తే వాళ్ళ పరిస్థితి కూడా బాగోదు. ఇదేట్రా ఎలాగోలాగా మరి సోయి పెంచుకోపోతే బిడ్డల్ని భార్య అని అలాగనేసి అని బతులైనా సరే ఆడు ఒప్పుకునేవాడు కాదండి. కాళ్ళు ఇచ్చుకుని తన్నేస్తుంటే ముఖం మీద తన్నేస్తుంటే ఇంతంత మచ్చలు వచ్చేసేయండి. బాప నీ చేతులతో చేసో చచ్చిపోయినా తన దగ్గరే చచ్చిపోతాను, బతికినా తన దగ్గరే ఉంటాను, నేను మాత్రం రాను ఇంకా అనేదండి. అప్పుడు నేను మా అమ్మాయి దగ్గర తైలం ఇచ్చుకుని జీవజాలు ఇచ్చుకుని ఫుల్గా తాగేస్తున్న దాని మీద పడుకున్న తర్వాత దేవుడికి ఎంతగానో ప్రార్థన చేసి ఆ జీవజాలాలు వంటి నిండా జల్లి తైలం ఆవుసి మీద కడుపుకి అంత గుండ్లకి అంత రాశాను. 7 వారాలు వచ్చి తండ్రి 8వ వారం నాయన నీ సన్నిధిలో సాచుకుని చెప్పుకుంటాను అనుకున్నాను. ఇన్నాళ్ళైతే పూల గుడిసెలో ఉండేవారు తాటేకుంట్లోను. ఇప్పుడు మంచి ఇల్లు కట్టుకుని ముగ్గురు బిడ్డలతోటి ఎంతో ఆనందంగా ఉన్నారు. దేవుడు ఎంతో దీవించాడు. మరి ఈ చిన్న సాక్షి కానీ దేవుడు దీవించగలిగి.
మా ఊరు గొల్లప్రోలండి. నా పేరు నాగలక్ష్మి. 6th క్లాస్లో వివాహం జరగడం వల్ల నాకు పిల్లల గురించి ఒక 3-4 సంవత్సరాల వరకు పిల్లల మీద ఆశ లేదు. ఇంకా 4వ సంవత్సరం వచ్చిన కాంచి కూడా మేము ఎన్నో మందులండి. ఎవరైనా ఈ హాస్పిటల్కి వెళ్ళామా నీకు పిల్లలు పుడతారంటే చాలా హాస్పిటల్లో మరి మేము మందులు ఆడామండి, బోల్డు డబ్బులు ఖర్చు పెట్టాం. అలాగే నేను బాగా విగ్రహారాధన కుటుంబంలోంచి వచ్చిందానండి. మరి నేను ప్రతి పూజ చేశాను, గర్భఫలం ఇమ్మని అడిగాను ప్రతి దాన్ని కూడా. అయితే ఎన్ని చేసినా ఫలితం లేదండి. మా పిండి దేవుణ్ణి నమ్ముకుందండి. అయితే నాగలక్ష్మి దేవుణ్ణి నమ్ముకో అన్నప్పుడు నాకు ఏసై అంటే అసలు ఇష్టం ఉండేది కాదండి. లోకంలో అంటే అన్నీ ఉంటాయి, ఏసై అంటే ఒకటే దేవుడు, ఇంకేం ఉండదు అన్న కాడికి అప్పుడు అలా ఉండేది అనమాట. ఏసైని ఎన్నో చుట్లు ఏసై గురించి చెప్పేది కానీ అంగీకరించేదాన్ని కాదు. నా భర్తకి ఆపరేషన్ జరిగిందండి, నాకు కూడా ఆపరేషన్ జరిగింది. అయినా మా ఇద్దరిలో కూడా ఏ ప్రయోజనం లేదంటండి. ఇంకా అమ్మ ఏం ఫలితం ఆపడట్లేదు, ఎవరినన్నా బిడ్డను పెంచుకోండి, ఇంకా మీకు పిల్లలు పుట్టరనేసి రమ్య హాస్పిటల్లో డాక్టర్ అమ్మగారు కాకినాడండి చెప్పేశారు. ఆవిడ పూజించి దుర్గమ్మ కూడా నీకు సంతాన యోగమే లేదని నా మొహం మీదే చెప్పిందండి. మరి ఇంక ఇలా ఇవన్నీ కూడా చెప్పినప్పుడు నేను చాలా దీనస్థితికి వెళ్ళిపోయానండి. దగ్గర తొలుపు వేసుకుని పూజించి విగ్రహాల దగ్గర నాకు యేసయ్యని నమ్ముకోవడం ఇష్టం లేదు, నాకు మీరంటేనే ఇష్టం, ఒక్క బిడ్డనివ్వండి. అన్ని దారులు మూసిపోయాయి. ఇంక నాకు బ్రతుకు మీద విరక్తి పుట్టిందండి, చనిపోవాలన్న స్థితికి వచ్చేసాను. యేసయ్య ఎంతోమందికి పిల్లలు పుట్టరన్న వాళ్ళకి బిడ్డల్ని ఇచ్చాడు, నీకు ఇస్తాడని మా పిన్ని ఎంతగానో నాకు చెప్పేదండి. అలాగే పెద్దాపురం స్వర్ణాలయానికి 7 వారాలు వస్తే ఏదనుకుంటే అది జరుగుతుంది అనేసి మరి ఎంతోమంది సాక్ష్యాలు చెప్తున్నారు, వింటున్నాను. నాగలక్ష్మి పెద్దాపురం వెళ్దాం అనేసి మా పిన్ని పెద్దాపురం తీసుకొచ్చిందండి. అయ్యగారు పిల్లల కొరకు వచ్చేవారు 21 వారం రావాలి, అది భార్యాభర్తలు రావాలనేసి మరి అయ్యగారు చెప్పారండి. అయ్యగారు ఇంకో మాట కూడా అన్నారు, 21 వారాల్లో రాపోయినా వచ్చే వరకు కూడా రావాలి, వచ్చినప్పుడు ఇస్తాడు దేవుడు అనేసి అన్నారండి. ఆ జ్ఞానంలో నేను చాలా కన్నీరు కార్చేదాన్నండి. ఆ జ్ఞానం అంతా అవుతుల్లోకి నాకు నమ్మకం పుట్టేది. ప్రతి సాక్ష్యం కూడా ఇంట్రెస్ట్గా ఆలకించేదాన్ని. అప్పుడు ఇలాగే నాకులా పిల్లలు లేని వాళ్ళు సాక్ష్యాలు వినేదాన్ని అండి. ఎంతోమందికి డాక్టర్లు పుట్టరన్న వారికి దేవుడు బిడ్డల్ని ఇవ్వడం ఇక్కడ నేను విన్నానండి ఈ సన్నిధిలో. నాకు ఈ బ్రతుకొద్దు తండ్రి అని కన్నీటితో ఆయన పాదాల దగ్గర అడిగినప్పుడు నేను ఒక స్వరం విన్నానండి, అమ్మా నువ్వు బాధపడకు, నేను నీ కుటుంబాన్ని ఇస్తానన్నాడండి దేవుడు. మరి నేను ఎన్ని చేసినా అవి వ్యర్థమయ్యాయి, జీవం గల దేవుడు ఈయనే, ఈయన తప్ప మరో దేవుడు లేడు అని సత్యం తెలుసుకున్నానండి. వెళ్ళినప్పుడండి దైవ సన్నిధిలో బలిపీఠం దగ్గర నా భర్త నేను ప్రార్థన చేస్తుంటే నా భర్తకి పెద్ద అరచేయి అంటండి, అది ఊహించలేని అరచేయి అంటండి. నా భర్తకి బిడ్డను తెచ్చి దేవుడు ఇచ్చాడంటండి. ప్రార్థన చేస్తుంటే ముఖాముఖిగా దర్శనం వచ్చిందండి. దేవుడు ఇద్దరు బిడ్డలు ఇచ్చాడండి. బిడ్డల్ని 18 సంవత్సరాలకండి. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. ఆమె జీవితంలో అన్నీ చూసింది. పెళ్ళై 19 సంవత్సరాలు అయింది కానీ బిడ్డలు లేరు. మరి ప్రభుని నమ్ముకున్నాక దేవుని సన్నిధికి వచ్చాక దేవుడు అద్భుతంగా దేవుడు బిడ్డలను ఇచ్చారు. సాక్ష్యాన్ని మీరే విన్నారు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అలా మా జడ్డింగ్ అన్నారు అండి. మరి నాకు బీడింగ్ ప్రాబ్లం అయిపోయి చాలా సీరియస్గా అయిపోయానండి. రాజమండ్రి క్యాన్సర్ హాస్పిటల్లో జాయిన్ చేశారండి. క్యానింగ్ కరెంట్లు ఇట్టారండి. 32 3 నెలలు ఉన్నానండి. 3 నెలలు ఉన్నప్పటికీ లేగలేకపోయేదాన్ని, కూకోలేకపోయేదాన్ని, తినలేకపోయేదాన్ని అండి. డాక్టర్ గారు నా పరిస్థితి ఏంటండి, ఇక్కడ ఏమి తినకపోతే నేను ఎలా బతుకుతానండి అంటే, 6 నెలల దాకా నువ్వు అలాగే ఉంటావమ్మా, తినవు తిరగలేవు అన్నాడు. అంటే ఇదే దేవుడు నన్ను ఇలాగన్నారని స్వరల దేవాలని దండం పెట్టుకున్నానండి. మరి 4 వారాలు తిరిగాక నాకు జీవజలాలు ఇచ్చారు. జీవజలాలకి మరి తినలేదని జీవజలాలు భోజనం చేశానండి. ఇక్కడ భోజనం చేసి దేవుడు 5 వారాల్లో నన్ను ఎంతగానో నడిపించాడండి. మరి ఫ్యాన్స్ వ్యాపారం చేస్తున్నాడు, వ్యాపారంలో కూడా దేవుడు నన్ను ఎంతగానో నడిపించాడండి. మరి దేవుడికి ఎంతో రుణపడి ఉన్నానండి. మరి కొంచెం దేవుడు.